శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. మీ పేరు, ముఖము, చేయి, ఫోటో చూసి జాతకం చెప్పబడును. భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, కుటుంబ సమస్యలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా కోయ గురూజీ గారు మీకు ఖచ్చితంగా పరిష్కారం చూపగలరు. నమ్మకంతో కాల్ చేయండి, సమస్యల నుంచి బయటపడండి.
ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. గత 7 సంవత్సరాలుగా ఈ ద్రోహి మీ ఇంట్లో విధ్వంసం సృష్టిస్తున్నాడు. అయితే ఆ ద్రోహి వల్ల మీ యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలు మీరు ఎదుర్కొంటున్నారు, అలాగే ఫిబ్రవరి నెలలో మీ యొక్క జీవితంలో జరగబోయేది ఇదే. ఆ ద్రోహి ఎవరో తెలుసుకోవటానికి ఎండింగ్ వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫిబ్రవరి నెలలో మీ యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో 8వ రాశి. విశాఖ 4వ పాదం, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృశ్చిక రాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి కుజుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక వృశ్చిక రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఏదైనా పని మొదలు పెట్టారంటే దాన్ని పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టని పట్టుదల కూడా ఈ వృశ్చిక రాశి వారిలో మనకు ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఏదైనా పని విషయంలో 1కి 4 సార్లు ఆలోచిస్తారు. తొందరపాటుతనం అనేది వీరిలో మనకు పెద్దగా కనిపించదు. అలాగే రహస్య స్వభావులు, మనస్సులో ఉన్నది బయట పెట్టడం అస్సలు నచ్చదు. అలాగే ఎవరి విషయాలైనా సరే అలాగే సీక్రెట్గా ఉంచడానికే ఇష్టపడతారు. అంటే ఒకరి విషయాలు మరొకరి దగ్గర చెప్పటం వీరికి అస్సలు నచ్చదనే చెప్పుకోవాలి. వ్యక్తిగత విషయాల్లో ఎవరైనా జోక్యం చేసుకుంటే కూడా అస్సలు తట్టుకోలేరు. కుటుంబ విషయాల్లో కూడా మరొక వ్యక్తి జోక్యాన్ని అస్సలు భరించలేరు. అయితే దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కూడా ఈ వృశ్చిక రాశి జాతకులు కలిగి ఉంటారు. మీ యొక్క జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు, సమస్యలు వచ్చినప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఈ వృశ్చిక రాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా మీ యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే చాలా కాలం నుండి, అంటే గత 7 సంవత్సరాల నుండి ఒక ద్రోహి కారణంగా మీరు చాలా రకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మీ ఇరుగు పొరుగు వ్యక్తుల్లో ఈ ద్రోహి కనిపిస్తున్నారు. అయితే ఆ ద్రోహి మూలంగా మీ యొక్క జీవితంలో ఎప్పుడూ ఏదో ఒక సమస్య మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది. అంటే ముఖ్యంగా కొన్ని కొన్ని సందర్భాల్లో మనం చూస్తుంటాం, మనం ఎదుగుతుంటే పక్కన వారు చూసి తట్టుకోలేరు. అటువంటి స్వభావం ఉన్న ఒక వ్యక్తి మీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో ఉన్నారు. మీరు ఏదైనా అభివృద్ధి సాధించినప్పుడు దాన్ని చూసి ఓర్వలేకపోతారు. మిమ్మల్ని నలుగురు మెచ్చుకుంటుంటే దాన్ని చూసి తట్టుకోలేకపోతారు. మీ యొక్క లైఫ్లో మీరు ఏదైనా ఆర్థిక పురోగతి సాధించినప్పుడు కూడా వారు తట్టుకోలేకపోతారు. కెరియర్ పరంగా, మీ యొక్క వృత్తిపరంగా మీరు మీ యొక్క లైఫ్లో మంచి ఫలితాలు సాధించినప్పుడు వారు చూసి తట్టుకోలేకపోతారు. ఈ విధంగా మీ గురించి చాలా మంది వ్యక్తులు మంచిగా భావిస్తూ ఉంటే ఆ పేరు చెడగొట్టడానికి వారు నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే వారికి అదే పని అని చెప్పుకోవచ్చు. అదే టార్గెట్గా పెట్టుకొని మిమ్మల్ని టార్గెట్గా చేసుకొని ఎప్పుడూ మీ గురించి బయటి వ్యక్తుల దగ్గర చెడుగా చెప్పాలని ఏ అవకాశం ఎప్పుడు దొరుకుతుందా అని కాచుకొని కూర్చుంటారు. అంటే మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఏదైనా చిన్న పొరపాటు చేసినా కానీ దాన్ని హైలైట్గా మార్చి మిగతా వ్యక్తులకు మీ గురించి చెడుగా చెబుతూ ఉంటారు. ఇటువంటి వ్యక్తులు మీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో ఉన్నారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 7 సంవత్సరాల నుండి వారి వల్ల మీరు కష్టాలను అనుభవిస్తూనే ఉన్నారు. వారి వల్ల మీ యొక్క జీవితంలో ఒక దాని తర్వాత మరొక సమస్య ఉత్పన్నమవుతూనే ఉంది. మానసికంగా కూడా మీరు ఎంతగానో కృంగిపోయారు. కానీ సాక్ష్యం మాత్రం లేదు. అంటే వారు మీ పేరు చెడగొడుతున్నారని, మీ గురించి వెనకాల చెడు ప్రచారం చేస్తున్నారని మధ్యలో ఉన్న వ్యక్తుల ద్వారా మీకు తెలుస్తుంది. కానీ నిజమైన సాక్ష్యం అనేది మీకు కనిపించటం లేదు. వారిని నిలదీయటానికి ఎటువంటి అవకాశం కూడా మీకు దొరకటం లేదు. ఈ విధంగా చాలా సందర్భాల్లో ఎప్పుడు అవకాశం వస్తుందా అని మీరు కాచుకొని కూర్చున్నారు. కానీ ఆ అవకాశం మాత్రం ఇదివరకు మీకు ఎప్పుడూ కూడా రాలేదు. అయితే ఈ ఫిబ్రవరి నెలలో అటువంటి ఒక అవకాశం మీ ముందుకు వచ్చే సూచన అయితే కనిపిస్తుంది. ఎందుకంటే 7 సంవత్సరాలుగా మీరు మానసికంగా ఎంతగా కృంగిపోతున్నారో ఆ ఫ్రస్ట్రేషన్ అంతా కూడా వారిపైన తీర్చుకునే ఒక మంచి అవకాశం ఫిబ్రవరి మాసంలో మీకు రాబోతుంది. ఆ ద్రోహి కారణంగా మీరు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారో ఆ కోపాన్నంతా కూడా తీర్చుకోగలుగుతారు. ఒక రకంగా చెప్పాలంటే ప్రతీకార వాంఛతో మీరు చాలా కాలంగా రగిలిపోతున్నారు. ఆ ప్రతీకార వాంఛ నెరవేర్చుకునే అవకాశాలు ఈ సమయంలో అంటే ఈ యొక్క ఫిబ్రవరి నెలలో మీకు ఆ భగవంతుడు ఇవ్వబోతున్నాడు. అంటే వారు చేసేటటువంటి చెడు పనులు ఏ విధంగా ఉన్నాయి, మీపైన వారు ఏ విధంగా బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు, ఎటువంటి రూమర్స్ క్రియేట్ చేస్తున్నారు, అంటే పుకార్లు లేపుతున్నారు, అలాగే మీ యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలను సృష్టించడానికి వారు ప్రయత్నం చేస్తున్నారు, ఇదంతా కూడా ఆ దేవుడు చూశాడు. అయితే ఆ దేవుడు ఖచ్చితంగా వారికి పనిష్మెంట్ ఇవ్వాలని భావించాడు. అలాగే మీరు ఎంతగా మానసికంగా కృంగిపోతున్నారు, వారి వల్ల ఎటువంటి కష్టాలు సమస్యలు మీరు ఎదుర్కొంటున్నారు, ఇది కూడా ఆ భగవంతుడు చూశాడు. అయితే మీకు దాని నుండి రిలీఫ్ని అంటే విశ్రాంతిని అందించడానికి, ఆ కోపాన్ని అణుచుకునే అలాగే కోపాన్ని ప్రదర్శించే ఒక మంచి అవకాశాన్ని భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. అంటే ఉదాహరణకి చూస్తే కనుక రెడ్ హ్యాండెడ్ గా వారు మీకు దొరుకుతారు. అంటే మీ గురించి బయటి వ్యక్తుల దగ్గర చెడుగా చెబుతుంటే కానీ, లేదా ఇంకేదైనా మీకు సమస్య సృష్టించడానికి ప్రయత్నం చేస్తుంటే కానీ రెడ్ హ్యాండెడ్ గా వారిని మీరు పట్టుకోగలుగుతారు. ఈ విధంగా ఒక మంచి అవకాశం భగవంతుడు మీకు కల్పించబోతున్నాడు. ఫిబ్రవరి నెలలో వారిపైన ప్రతీకారం తీర్చుకునే ఒక అద్భుతమైన అవకాశం అయితే మీకు రాబోతుంది. ఇది మీకు మీ కుటుంబ సభ్యులకి చాలా ఆనందాన్ని ఇవ్వబోతుంది. ఎందుకంటే చాలా కాలంగా వారి మూలంగా మీరు మానసికంగా ఎంతగానో కృంగిపోతున్నారు కాబట్టి అటువంటి వ్యక్తులపై ప్రతీకారాన్ని తీర్చుకునే ఒక మంచి అవకాశం మీకు రావటంతో ఆ ఫ్రస్ట్రేషన్ని, ఆ కోపాన్ని అంతా కూడా వెళ్ళగక్కుతారు. ఈ విధంగా మానసికంగా మీరు రిలీఫ్గా ఫీల్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన అంశాలు చూస్తే కనుక ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి నెలలో చాలా వరకు సానుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా మీరు ఒక మంచి అద్భుతమైన స్థానాన్ని అయితే అందిపుచ్చుకోబోతున్నారనే చెప్పుకోవాలి. అంటే ఇది వరకు మీ యొక్క లైఫ్లో మీరు ఎటువంటి ప్రతికూలతలైతే ఎదుర్కొంటూ వస్తున్నారో, మీ పని విషయంలో ఎటువంటి ఆటంకాలైతే మీకు కలుగుతున్నాయో ఆ ఆటంకాలు అన్నీ కూడా క్లియర్ కాబోతున్నాయనే చెప్పుకోవాలి. ఈ విధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క జాతకం ప్రకారం వారి యొక్క జీవితంలో అద్భుతాలైతే వారు ఖచ్చితంగా చూస్తారు. ఆర్థికంగా పురోగతి సాధించడానికి కూడా అద్భుతమైన అవకాశాలు వారి ముందుకు వచ్చే సూచన అయితే కనిపిస్తుంది. అయితే ఈ విధంగా వృశ్చిక రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఫిబ్రవరి మాసం వారికి చాలా అనుకూలంగా ఉంది. వ్యాపారస్తులకి కూడా నూతన పెట్టుబడులకు ఈ మాసం అర్ధభాగం తర్వాత అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే కొన్ని ప్రత్యేకమైన రంగాల్లో అవకాశాల కోసం ఎదురు చూసేవారికి కూడా అవకాశాలు రాబోతున్నాయి. కానీ మీ యొక్క దగ్గరి బంధువులతో చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క జాతకంలో ఎక్కువగా కనిపిస్తుందని చెప్పుకోవాలి. అయితే వృశ్చిక రాశి వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి, ఆ దేవదేవతల యొక్క అనుగ్రహం పొందుకోవటానికి గోమాతను ఖచ్చితంగా ఆరాధించండి. గోమాత సంరక్షణ కోసం వీలైనంత ఆర్థిక సహాయం చేయండి. ఎందుకంటే గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారు. అంటే గోమాతను మీరు సేవించినట్లయితే, ఆరాధించినట్లయితే సకల దేవతల యొక్క అనుగ్రహం మీకు ఖచ్చితంగా కలుగుతుంది. కాబట్టి గోమాతను ఆరాధించండి, సకల శుభాలు మీకు ఖచ్చితంగా కలుగుతాయి. ఆర్థిక స్థితి అనుమతిస్తే గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అలాగే మీ యొక్క లైఫ్లో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి మీరు హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి, శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. మీ శక్తి మేరకు మీకు వీలైనంతలో దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, 2025వ సంవత్సరం ఫిబ్రవరి మాసంలో వృశ్చిక రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఏం జరగబోతుంది, అలాగే 7 సంవత్సరాలుగా మిమ్మల్ని వేధిస్తున్నటువంటి ఆ ద్రోహి ఎవరు, ఆ ద్రోహి వల్ల మీ యొక్క జీవితంలో ఇదివరకు ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కొన్నారు. అయితే ఆ ద్రోహి పైన ప్రతీకారం తీర్చుకునే అవకాశం భగవంతుడు మీకు ఏ విధంగా కల్పించబోతున్నాడు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.